RDT సంస్థ చేస్తున్న సేవలను కొనసాగించాలని కోసిగిలో వైఎస్సార్ సర్కిల్ నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేసి జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాసులుకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు, ఏఐఎస్ఎఫ్ నాయకులు సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి ప్రకాష్ నరసింహులు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అభ్యున్నత సాధించాలని ఉద్దేశంతో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ RDT సంస్థ డాక్టర్ విన్సెంట్ ఫెర్రర్ ఒక లక్ష్యంతో ఏర్పాటు చేశారు. RDT సంస్థ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సామాజిక వర్గాల ప్రజలకు, విద్యార్థులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి ఏకైక సంస్థ RDT సంస్థ అని అన్నారు.
కొనసాగించాలి ఎఫ్సిఆర్ వెంటనే కొనసాగించాలి ఎఫ్సిఆర్ వెంటనే కొనసాగించాలి ఎఫ్సిఆర్ వెంటనే. Save R D T, save R D T, save R D T. కొనసాగించాలి, కొనసాగించాలి.
మరి ఈ హాస్పిటల్ ద్వారా పేద బడుగు వర్గ- వర్గాల ప్రజలకు వైద్యం కూడా ఉచితంగా అందిస్తుంది. అలాంటిది ఆర్డిటి సంస్థకు సంబంధించి ఎఫ్సిఆర్ఏను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిలిపివేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఈ సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అభివృద్ధులు చూడండి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సీఎం, పిఎం కూడా మేము విన్నవిస్తున్నాం. కాబట్టి తక్షణమే ఈ ఎఫ్సిఆర్ఏను వెంటనే పునః ప్రారంభించాలి. మరి ఈ ఎఫ్సిఆర్ఏను వెంటనే ప్రారంభించి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు మెరుగైన ఇంకా అవకాశాలు కల్పించేలా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, సీఎం, పిఎం, మరి డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి, మిగతా ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. RDT సంస్థను కొనసాగించి మరి ప్రజలకు వైద్య విద్యను అందించాలని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
అంటే బడుగు బలహీన వర్గాలు, ఎంతో పేద ప్రజలు చదువుకునే స్కాలర్షిప్లు అయితేనేమి, అలాగే ఈ హౌస్ డెవలప్మెంట్ సంబంధించిన అయితేనేమి, పిల్లలు RDT సెట్ అయితేనేమి, ఐదు వందల మార్కులు పైగా వచ్చిన వాళ్ళ పిల్లలు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ సంబంధించింది, అలాగే పెద్ద పెద్ద పాఠశాలలకు సంబంధించి చేర్చే అవకాశం ఆర్డిట్లో ఉంది. అలాంటి కార్యక్రమాలు చేసినప్పటికి కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, భర్త చనిపోయిన వాళ్ళకు కూడా ఫ్యామిలీ వెల్ఫేర్ కింద ఆహార ధాన్యాలు ఇవ్వడం మనకి అయితేనేమి, అలాగే హౌసింగ్ ప్రతి గ్రామానికి మన ఎరిగేరు చూసుకుంటే వంద ఏళ్ళకు పైగా ఎరిగేరులో ఆ, కట్టడం జరిగింది. దాదాపు పదహారు కోట్లకు పైగా ఆ నిధులు ఖర్చు పెట్టి పేద ప్రజలకు సాయం చేయాలనే ఉద్దేశం ఏందో ఆ, యాభై ఆరు సంవత్సరాల క్రితమే నిర్మించాలి నిర్మించాలనే ఆశతో డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి ఆశయాలను నెరవేర్చాలి, ఆయన కళ ఇంకా ఆశయం నెరవేర్చాలనే ఉద్దేశంతో మనం ఇంత భారీ ఎత్తుగా ర్యాలీగా తరలి వచ్చిన అంత కృతజ్ఞతలు, సంతోషం తెలియజేయడం అయింది. కావున.
వాడుకోవడానికి వచ్చిన కోసి మండలంలోని ప్రతి గ్రామంలోనే వచ్చిన మహిళలకు, అదేవిధంగా అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా RDT సంస్థ మన ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన రాయలసీమ అనంతపురంలో స్థాపించడం జరిగింది. RDT సంస్థ బడుగు బలహీన వర్గాలకు చాలా సేవలు అందిస్తుంది. అదేవిధంగా ఒక మనిషి బతకాలంటే కూడు గూడు గుడ్డు ఉండాలి. అదేవిధంగా చాలా మంది బడుగు బలహీన వర్గాల్లో ఇల్లు కట్టుకోలేని స్థితిలో ఉన్నారు, అంటే బేస్ మట్టం వేసుకోలేని స్థితిలో కూడా ఉన్నారు. అలాంటిది RDT సంస్థ వచ్చినప్పటి నుంచి మన గ్రామం, మన మండలంలోనే చాలా గ్రామాల్లో ఇల్లు కట్టించి తలుపులు, డోర్ తలుపులు, బీగలు కీసు మన చేతికి ఇస్తున్నారు RDT సంస్థ. ఎందుకంటే చాలా మంది మన మండలంలో గుడిసెల్లో ఉండేవాళ్ళు ఈ రోజు ఎక్కడ పోయినా RDT సంస్థ కట్టించిన ఇండ్లలో ఉంటున్నారు. అదేవిధంగా మన మన పిల్లలు మనము చదువు చదివించుకునేటప్పుడు మనకి ఫీజులు కట్టుకోలే కట్టుకోలేని స్థితిలో, మన బుక్కులు కొనుక్కునే స్థితిలో కూడా ఉన్నాం మనం. ఈరోజు RDT సంస్థ మనకి ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజు నుంచి కూడా స్కాలర్షిప్లు, అదేవిధంగా ఐదు వందల పైన వచ్చిన మార్కు, ఐదు వందల పైన వచ్చిన ఎక్కువ వచ్చిన మార్కులు వచ్చిన పిల్లలకు కార్పొరేట్ విద్య అందిస్తున్నారు. కార్పొరేట్ విద్య ఎవరు చదివిస్తారు? ఉద్యోగస్తులు ఉన్న ఉన్న వాళ్ళు చదివిస్తారు కార్పొరేట్ విద్య. ఇంటర్మీడియట్ మనకి ఎంతో హెల్ప్ చేస్తున్నారు. అలాంటిది మీరు నిధులు నిలిపేసి ఎట్లా? అది కాదా, అభివృద్ధి చేయాలా? బడుగు బలహీన వర్గాలకు వాళ్ళు సాయం అందించేటప్పుడు నిలిపేయడం సమంజసం కాదని కూడా మీడియా మూలంగా నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఈరోజు అనేక సమస్యలు ఎదుర్కొంటున్న బడుగు బలహీన వర్గాలకి ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తుంటే మీరు నిధులు ఆపేస్తే RDT సమస్యను ముందుకు ఎట్లా పోవాలా? బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా సామాజికంగా ఎట్లా డెవలప్ అవ్వాలని ప్రశ్నిస్తున్నా. మీరు దయ ఉంచి ఈ మీడియా మీడియా సముఖంగా నేను తెలియజేస్తున్నా, RDT సంస్థకి ఎవరైతే సహాయ సహకారాలు ఇస్తున్నారో మీరు వెంటనే ఫండ్స్ రిలీజ్ చేసి RDT సంస్థ కూడా మీరు తోడ్పాటు గౌరవనీయులు పిఎం నరేంద్ర మోడీ సార్ గారు కోరుతున్నాను. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు ఈరోజు RDT సంస్థ కట్టించిన ఇంట్లో చాలా కుటుంబాలు సంక్షేమంగా ఉన్నారు, పూరి గుడిసెల్లో ఉండేవాళ్ళు. కాబట్టి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. దయ ఉంచి మీరు గౌరవ నరేంద్ర మోడీ సార్ కూడా తెలియజేస్తున్న మన కోసిగి మండలం RDT సంస్థ తరఫున మీరు దయ ఉంచి అక్కడి నుంచి నిధులు వచ్చే వెంటనే రిలీజ్ చేసి RDT సంస్థ కార్యక్రమాలు కొనసాగించాలని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన RDT సంస్థ అందరికి కూడా తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మారుమూల ప్రాంతం నుంచి కోసిగి మండలానికి వీచేసినటువంటి ప్రతి గ్రామ ప్రజలకు, విద్యార్థులకు మరియు మీడియా మిత్రులకు ప్రత్యేకంగా All Indian Student Federation A I S F తరఫున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. RDT సంస్థ ఒక గొప్ప లక్ష్యంతో మన దేశానికి వచ్చింది. ఆ దేశం మన దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు మరి అనేక విధంగా అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పించాలి, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలను ఉన్నత స్థాయికి నిలపాలనే ఉద్దేశంతో ఆర్డీసీ సంస్థ మన దేశానికి రావడం జరిగింది. ఈ రోజు ఆర్డీసీ సంస్థ చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు మన నియోజకవర్గంలోనే దాదాపు ఐదు వందల యాభై మూడు ఇళ్లను మరి పేద ప్రజలకు నిర్మించి వాళ్ళకు తాళాలు ఇవ్వడం జరిగింది. మరి అది ఆర్డిటి ఒక గొప్పతనం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదే విధంగా బదినేహాల్ గ్రామంలో త్రాగునీరుకు సంబంధించి గ్రామంలో ఉన్న ప్రజలకు త్రాగునీరు లేకపోతే మరి ప్రత్యేకించి ఆనవాళ్ళ నుంచి ప్రాజెక్టు ద్వారా ప్రత్యేకంగా పైప్ లైన్లు వేసి మరి ప్రజలకు మంచినీరు సౌకర్యం కల్పించింది. ఇది ఒక ఆర్డిటి సంస్థ గొప్పదనం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదే విధంగా పేద బడుగు బలహీన వర్గాల్లో నుంచి వచ్చిన విద్యార్థులు మెరుగైన విద్య వైద్యం అందించాలనే ఉద్దేశంతో మరి స్కూల్ దాదాపు ఇరవై ఆరు స్కూళ్ళు మరి ఆర్డిటి సంస్థ ఆధ్వర్యంలోనే మరి సంస్థకు సంబంధించి మరి బిల్డింగ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా మరి ఇలా చెప్పుకుంటూ పోతే మన గ్రామాల్లో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు.